అండి, ఈరోజు దేవుని యొక్క వాక్యము మొదటి యోహాను పత్రిక 3 అధ్యాయం 15 వచనం మనం చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యం తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. ఈరోజు ఎంతమంది సహోదరులుగా ఉన్నవాళ్ళు, ఆత్మీయంగా ఉన్నవాళ్ళు ఎంతమంది మీ ఆత్మీయ అటువంటి స్నేహితుల్ని ద్వేషిస్తున్నారు? ఈరోజు ఆత్మీయతలో ఉన్న నీవు ఎంతమంది ఎవరినైనా ద్వేషిస్తున్నావో వాళ్ళందరినీ కూడా నువ్వు నరహత్య చేసినట్లుగా దేవుని వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరిని ద్వేషించొద్దండి, ఎవరిని దూషించొద్దండి, అందరినీ ప్రేమించండి. యేసయ్య సిలువలో ఎలాగైతే ప్రేమించాడో అలాగే అందరినీ కూడా ప్రేమించండి. ప్రేమించడం నువ్వు నేర్చుకుంటే వాక్యం ద్వారా వాక్యాన్ని నువ్వు నెరవేరుస్తావు. ఎంతమంది అయితే తన వాక్యాన్ని నెరవేరుస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆయన బిడ్డలై ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈ మాటలు విని ఈ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నడవాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ Joseph International Ministries ని మీరు ప్రోత్సహిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇంకనూ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.